జీనియా ఫ్లవర్స్ గిట చూడండి, ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి ఇట్లా మొలుస్తాయి అన్నమాట మన తోటలో. ఇక్కడైతే pink colour, dark pink, light pink, yellow ఈ విధంగా విత్తనాలు పడే మొలిచినాయి అనమాట. ఇక్కడ ఆరెంజ్ ఉంది చూడండి. ఇంకా ఇక్కడ గిట చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ పువ్వు వస్తుంది. బంతి కూడా విత్తనాలు పడే ఇట్లా మొలిచినాయి చూడండి. డిసెంబర్ పువ్వులు అయితే ఇప్పుడు మస్తు పూస్తున్నాయి చూడండి. మన దగ్గర అయితే చాలా రకాల డిసెంబరాలు అయితే కలెక్షన్ ఉంది. ఇప్పుడైతే మూడు రకాలు పూస్తున్నాయి చూడండి. నామాల డిసెంబరం, అలాగే లైట్ పింక్, ఇంకా ఇగో ఇట్లాంటి బ్లూ కలర్. ఈరోజు పువ్వులు పూయలేదు, ఇది బ్లూ కలర్. ఇంకా వైట్ గిట ఉంది, వైట్ గిట పువ్వులు పూయలేదు. అలాగే రెడ్ పోకబంతి గిట అంతే, విత్తనాలు రాలిపోతూనే ఉంటాయి. ఇంకా శంకు పువ్వులు గిట చూడండి ఎట్లా పూస్తున్నాయో. ఈడ రెండు రకాలు వస్తున్నాయి. ఇదేమో లెవెండర్ కలరు, ఇదేమో పింక్ అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తోటలో అయితే చాలా రకాల పువ్వులు ఉన్నాయి. ఈ పువ్వులన్నీ తెంపేసుకుందాం చూడండి. చక్కటి గులాబీ పువ్వులు. ఇంకా ఇక్కడైతే పింక్ కలర్ గులాబీ పువ్వులు చూడండి. ఈ చెట్టుకు అట్లనే పూసినాయి, ఇంకో చెట్టుకు అట్లనే పూసినాయి. ఇవి నాటు గులాబీలు, పింక్ నాటు గులాబీలు. ఇట్లా కొమ్మ పెడితే అట్లొచ్చే గులాబీ మొక్క అనమాట. ఈజీగా నాటుకుంటుంది. మనం ఇట్లా మట్టిలో కొత్తితే చాలు, మంచిగా నాటుకుంటుంది అనమాట. చూడండి పింక్ కలర్ గులాబీలు. ఇంకా ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇవి గిట తెంపుకుందాం. తోటలో ఈరోజు పువ్వులను చూస్తే మీరు షాకే అవుతారు, అన్ని పువ్వులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు తెంపుతుంటే మీకే తెలుస్తుంది ఎన్ని పువ్వులు ఉన్నాయనేది. ఇంక ఇక్కడ దావుకున్నాయి చూడండి, కనిపించకుండా కిందికున్నవి మీది నుంచి కనిపిస్తలేవు చూడండి. ఇంకా ఈ శంకు పూల చెట్టుకైతే శంకు పువ్వులు చూడండి, లెవెండర్ కలరు, ఎన్ని పువ్వులు వస్తాయో చూడండి ఈరోజు. ఇప్పుడు బాగా పూస్తున్నాయి మళ్ళీ శంకు పువ్వులు. అలాగే ఇక్కడ పింక్ కలర్ చూడండి, రెండుటికి కొంచెం తేడా ఉంటుంది. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి పింక్.
చూడండి ఎట్లా పూసినాయో. అయితే పింకులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తా నేను. ఇప్పుడు నేను తెంపిన శంకు పువ్వులలో మూడు రకాలు ఉన్నవి. ఇప్పుడు మీకు అవి ఏందనేది చూపిస్తా చూడండి. కొంచెం కొంచెం తేడానే చూడండి. శంకు పువ్వులలో మూడు రకాలు సేమ్ దగ్గర దగ్గర కలర్ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసేమో లెవెండర్ కలరు, ఇవి వచ్చేసేమో పింక్. ఇవి పింకులోనే డబుల్ పెటల్ అన్నమాట, డబుల్ షేడ్ ఉంటుంది. మూడు దగ్గర కలరే మళ్ళా, కానీ మూడు వేరు వేరు అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి డిసెంబర్ పువ్వులు, నామాల డిసెంబర్ పువ్వులు. ఇవి గిట భలే పూస్తున్నాయి. ఇంకా ఇవి గిట తెంపుకుందాం. ఇవి గిట కొమ్మలు ఇట్లా పెడితే ఇట్లా నాటుకుంటాయి. కొమ్మలే చూడండి, నేను కొమ్మలతోటి ఇంచుమించు ఏడెనిమిది మొక్కలు తయారు చేసుకున్నా. మంచి కలరు. అలాగే పింక్, ఇవి గిట కొమ్మలతోటి ఈజీగా పెరుగుతాయి. ఇవి గిట నాలుగైదు మొక్కలు తయారు చేసుకున్నా. ఒక్క కొమ్మ ఇస్తే నాకు నేను ఎన్ని మొక్కలు తయారు చేసిన్నో ఇక్కడ చూడండి తెలుస్తుంది. ఇగో ఇగో ఇట్లా కొమ్మలు కవర్లలో పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా కవర్లలో పెట్టి పెట్టుకుంటా. ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎవరన్నా మన గార్డెన్ దున్నికి వచ్చినప్పుడు వాళ్ళకి గిఫ్ట్గా ఇయ్యనీకి వస్తుంది. అలాగే మనం కూడా ఇట్లా పువ్వులు వచ్చినప్పుడు పువ్వులు తెంపుకోవచ్చు. తోటలో గిట ఇట్లా పువ్వులు పూస్తుంటే ఎంతో అందం. ఇంకా ఇక్కడ వచ్చేసి రెడ్ డిసెంబరాలు, ఇవైతే ఎప్పుడు వస్తాయి, సీజన్తో పని లేదు. అలాగే కొమ్మలు పెట్టిన వస్తాయి అన్నమాట. ఎప్పుడు కొన్నేమో సీజన్లోనే వస్తాయి కదా, ఈ రెడ్ డిసెంబరాలు అయితే ఎప్పుడు వస్తాయి అన్నమాట. విత్తనాలతో వస్తాయి, కొమ్మలతో వస్తాయి. ఇక చూడండి ఇక్కడ అన్ని ఇగో ఇట్లా విత్తనాలు ఉంటాయి. ఇవన్నీ విత్తనాలు అన్నమాట. అవి ఎండిన తర్వాత మనం చెట్లకు నీళ్ళు పోస్తుంటాం కదా, చిట్లు ఎక్కడంటే అక్కడ పడతాయి, పడి నారు గిట ఎక్కడంటే అక్కడ వస్తుంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒక చెట్టు, ఇక్కడ రెండు పువ్వులు పూసినాయి, తెంపుకుందా. చూడండి మూడు రకాల డిసెంబరాలు తెంపుకున్నాము. ఆరు రకాలు ఉన్నాయి నా దగ్గర, వైటు, బ్లూ, ఎల్లో. ఇంకా ఈరోజు పువ్వులు పూయలేదు. ఇంకా అక్కడక్కడ చామంతి పువ్వులు ఉన్నాయి, తెంపుకుందా. ఇక్కడ వైట్ చామంతి, ఇక్కడ రెడ్ కలర్ చామంతి, ఇది కలర్ షేడ్ అయిపోయింది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది కానీ షేడ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ లోకల్ చామంతి ఇంకొంచెం ఇప్పుకోవాలి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చామంతి పువ్వులు, కొన్ని మొగ్గల మీద ఉన్నాయి, కొన్ని ఇప్పుకుంటున్నాయి. ఇట్లా ఇప్పినవి అన్నీ తెంపుకుందాం. మొగ్గలు ఇగో ఇట్లా వస్తాయి కానీ అంత హెల్తీగా రావు, ఎండకు అంత హెల్తీగా రావన్నమాట. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి చామంతి, అన్నీ ఎలిసిపోయినాయి. ఎండలు మరి తక్కువ ఎండలు కొడుతున్నాయా, ఈ ఎండలకు అన్నీ ఎలిసిపోతాయి. చూడండి ఇన్ని చామంతి పువ్వులు గిట్ట తెంపుకున్నాం. ఇంకా హాస్టల్ పువ్వులు గిట్ట ఉన్నాయి కానీ ఇవి నేను తెంపుతలే, విత్తనానికే వదులుతున్నా. ఇక చూడండి సన్న విత్తనాలు వస్తున్నాయి. ఇది వైటు, ఇది లైట్ పింక్, రెండు రకాలు ఉన్నాయి. ఇక కొన్ని అన్నా మనకు పది విత్తనాలు వచ్చినా చాలు, మళ్ళీసారికి పెంచుకోవచ్చు. ఇవి వర్షాకాలంలో అయితేనే పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి. ఇక్కడ చిన్న చిట్టి చామంతి చూడండి ఎట్లా పూసిందో, భలే అందంగా ఉంటుంది ఇదైతే. ఈ పువ్వు ఒక్కటి తెంపుకుందా చూడండి ఎంత అందంగా ఉందో, చెవి కమ్మలాగలేదు, భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ గిట కొన్ని ఉన్నాయి, ఇవి ఉట్టిగా ఎండిపోతున్నాయి. ఇవి చెట్ల మీదనే ఉన్నాయి, తెంపక చాలా రోజులు అయ్యాయి కాబట్టి ఇట్లా ఎలిసిపోతున్నాయి. ఇంకా తోటలో జీనియా ఫ్లవర్స్ అయితే రకరకాలు ఉన్నవి, కానీ నేను జీనియా ఫ్లవర్స్ ఎప్పుడూ పూజకు తెంపుకోను. ఎందుకంటే అవి చెట్ల మీద నెల రోజులైన ఉంటాయి, తోటకు అందం వస్తుంది తోటలో ఉంటే, అందుకని నేను తెంపను అన్నమాట. ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఈ బంతి పువ్వులు గిట తెంపుకుందాం. ఈ బంతి గిట విత్తనాలు పడి మంచిగా మొలిచినాయి చూడండి. కొన్ని మనం పెట్టకున్నా ఇట్లా వస్తాయి అన్నమాట. ఇంకా పోకబంతి పూలు గిట తెంపను నేను, ఎందుకంటే ఇవి గిట చెట్ల మీద ఎన్ని రోజులైనా ఉంటాయి, అందుకని తెంపను. మూడు రకాలు ఉన్నాయి ఈ పోకబంతి గిట. ఇంకా ఇక్కడ ఒక రేయన్ లిల్లీ చూడండి, ఎల్లో కలరు. జీనియా ఫ్లవర్స్ చూడండి ముద్ద ముద్దగా ఎట్లా పూసినాయో. నెల రోజులు అవుతుంది ఈ పువ్వులు పూసి, చెట్ల మీద చెక్కు చెదరకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా కొన్ని ఎండిపోతున్నాయి, ఇంకా ఈ ఎండినవి తెంపి తీసి పెట్టాలి, లేకపోతే రాలి తోటంతా ఇదే నార్మల్ వస్తుంది.
చూడండి, ఒక్క చెట్టుకే పది పూల కంటే ఎక్కువే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ జర్మనీ పువ్వులు, ఇవి కొన్ని తెంపుకుందాం. జర్మనీ పూల మొక్కలన్నీ వీకేసుకున్నా, పాత మొక్కలైనాయి అని. పువ్వులు పూస్తాయి కానీ నేనే వీకేస్తా, ఎందుకంటే అంత మంచిగా హెల్తీగా రావు పువ్వులు, చిన్న చిన్న సైజు వస్తాయి. ఒకటి రెండు ఉంచుకుని ఇట్లా ఉండాలి తోటలో అని. ఇంకా మన తోటలో కనకాంబరాల పువ్వులు అయితే ఎన్ని పువ్వులో చూడండి, చాలా పువ్వులు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఈ పువ్వులన్నీ తెంపేసుకుందాం. ఇప్పుడు ఈ పువ్వులన్నీ తెంపాలంటే ఎంత టైం పడుతుందో, అన్ని పువ్వులు ఉన్నాయన్నమాట. ఇవి ఆరెంజ్ కలర్, భలే పూస్తాయి ఇవి గిట. ఇప్పుడు చాలా వస్తున్నాయి ఇవి, ఎండాకాలంలోనే ఎక్కువ పూస్తాయి అన్నమాట. మూడు నాలుగు రౌండ్ల తెంపబట్టి వారంకి ఒకసారి పెద్ద దండ అవుతుంది. ఇక మా కృష్ణయ్య మెడలో వేస్తున్నాం, చాలా పెద్దగా అవుతుంది. దవనం పెట్టి అల్లి వేస్తున్నాం. చూడండి, గుత్తులు గుత్తులు కనకాంబరాలు. చూడండి, ఒక్క చెట్టుకి ఇన్ని వెళ్ళినాయి కదా. ఇట్లా నాలుగైదు చెట్లు ఉన్నాయి, నాలుగైదు కలర్లు ఉన్నాయి, అన్ని తెంపుకుందాం. ఇక్కడైతే విరగగాసినాయి చూడండి. చెప్పినా కదా మా తోటలో పువ్వులు చూస్తే మీరు షాక్ అయిపోతారని. ఇదే అనమాట షాకింగ్ న్యూస్. ఇది సీజన్ కాబట్టి ఇట్లా వస్తున్నాయి. ఇవి తెంపడానికే వస్తలేదు చూడండి, సన్న పువ్వు కదా. ఇప్పుడు ఈడనే రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇదొక రకమా, ఇదొక రకం తెలుస్తుంది చూడండి మీకు. వీటికి సైడ్లకు కొంచెం మెరూన్ షేడ్ వస్తుంది. ఇదేమో ఓన్లీ మొత్తం ఒకే కలర్ ఉంటుంది, ఇదేమో డబల్ కలర్ ఉంటుంది. కానీ భలే పువ్వులు వస్తున్నాయి. ఇంకా ఇవన్నీ తెంపేస్తా.
ఇంక ఇవన్నీ తెంపుదాం.
చూడండి కనకాంబరాల పువ్వులు గిట ఎన్ని పువ్వులు తెంపినో. ఈరోజైతే మూడు రకాల కనకాంబరాల పువ్వులు తెంపినా మీకు తెలుస్తుంది. అలాగే మందార పువ్వులు గిట తెంపుదాం. ఇక చూడండి మందార పువ్వులు ఇవి గిట బాగానే వస్తున్నాయి. మందారాలు గిట ఇంచుమించు పదిహేను రకాలకు వచ్చేసినాయి. అన్ని కొమ్మలతోటి పెట్టుకున్న మందారాలే. ఇంకా ఈరోజు పూసిన పువ్వులు తెంపుదాం. ఇవి వైటు, ఇంకా ఇప్పుతున్నాయి ఇప్పుడిప్పుడే. చూడండి ఇట్లా రకరకాల మందార పువ్వులు. ఇంకా మర్మం తెంపుకుందాం. మర్మం గిట మనం తెంపుతుంటేనే మంచిగా చిగుర్లు వస్తాయి, మొక్క గిట గుబూరుగా వస్తుంది. నేను ఇట్లా కొమ్మలు తెంపి కుండీలలో పెడతా, అంటే చిన్న చిన్న కుండీలలో పెడతా, పెద్ద దాంట్లో ఏం పెట్టను నేను, ఎందుకంటే ఇది ఈజీగా పెరిగే మొక్క కదా. ఇట్లా చిన్న చిన్న డబ్బాలలో పెట్టుకుంటా. ఇట్లా నాలుగైదు కుండీలు ఉన్నాయి నా దగ్గర. తెంపినప్పుడల్లా ఒక కుండీలో తెంపుకుంటాం. రోజు మా సారే వచ్చి తెంపుకపోతాడు. ఇంకా ఈరోజు నేనే తెంపుతున్నాను అన్నమాట. చూడండి ఇట్లా మంచిగా ఉంటుంది చూడండి మర్మం తెంపుతుంటే మంచి వాసన గిట వస్తుంది. చూడండి మన తోటలో ఈరోజు తెంపుకున్న పువ్వులు. ఇట్లా రోజు ఇన్ని పువ్వులు వస్తాయి. కనకాంబరాలు తప్ప అన్ని పువ్వులు రోజు ఇట్లా వస్తాయి అన్నమాట. మందారాలు అయితే రోజు పూస్తాయి, రోజు రాలిపోతాయి. అలాగే గులాబీలు, గులాబీలు గిట చూడండి ఎన్ని వచ్చినాయో. అలాగే డిసెంబరాలు, ఇంకా చామంతులు, కనకాంబరాలు. మరి ఈరోజైతే ఇన్ని పువ్వులు తెంపుకున్నా కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.